ఈ సినిమా చేస్తున్న ప్రాసెస్లో డిఓపిగా చాలా సినిమాలు వచ్చి ఉంటే మిస్ అయ్యి ఉంటారు, అడుగుంటారు మిమ్మల్ని. ఎందుకంటే కొంతమంది డైరెక్టర్స్ మీతో వర్క్ చేయాలని ఫిక్స్ అవుతారు హీరోలు, కానీ ఆ మాస్ జాతర కూడా మీరు చేయాలని విన్నాను నేను. సో ఈ సినిమా వల్లనే వదులుకున్నారా?
ఓకే ఓకే, అంతే అండి. అంటే ఇది చేస్తున్నప్పుడు ఏమీ చేయలేము, అది వెరీ క్లియర్. ఇదేమన్నా అయిపోతే చేద్దామా అని ఒక ఆలోచన ఉండేది, బట్ ఇంకొక సైడ్ నుంచి అనిపించేది ఇది అవ్వదని.
ఓకే.
<laughs> So I chose not to do anything. So ఈ 2-3 years meant for this. So
బేసిక్గా ఇది ఇప్పుడు పార్ట్ 2 అనౌన్స్ చేశారు రానా గారి లీడ్తో, బాగుంది అందరికీ. బట్ కొంతమంది ఇప్పుడు ఏంటంటే పాన్ ఇండియా ఫిలిమ్స్ ఏదన్నా ఒక లీడ్ తీసుకొని అనౌన్స్ చేస్తున్నారు, కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు, పక్కన పెడుతున్నారు, చాలా ప్రాసెస్. ఏంటి Mirai 2 immediately రాబోతుందా? కొంచెం టైం టేకింగ్?
కొంచెం టైం పడుతుంది. అంటే అది రైటింగ్, the idea, అది కొంచెం ఐడియా ఉంది, ఒక కాన్సెప్ట్ ఉంది, అది కొంచెం స్టోరీ దాటి స్క్రీన్ ప్లే అయ్యేసరికి ఈజీగా 6 months to 9 months.
అవునా? ఓకే. అవునా? మోస్ట్లీ 1 year.
6 మంత్స్లో అయితే వెరీ హ్యాపీ.
ఓకే. ఈలోపు కార్తీక్ ఘట్టమనేని గారు ఏం చేయబోతున్నారు? అంటే చిరంజీవి గారి బాబీ గారి సినిమాలో డిఓపి అని విన్నా నేను, చేస్తున్నారని.
ఏ చిరంజీవి గారు అంటే ఇష్టము, చిరంజీవి గారితో ఎప్పటికైనా ఒక సినిమా చేసేయాలని ఉంది.
ఓకే ఓకే.
సో అలాంటి ఆపర్చునిటీని వాడుకోవాలని ఉంటుంది. But I don't know, will see.
So ఎగ్జైటెడ్గా ఉన్నారా? అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఆయన మీ ఫ్రేమ్లో ఆయనను చూసుకోవాలని ఉంటుంది కదా, ఏ డిఓపికైనా ఉంటుంది.
ఉంటుంది, ఆబ్వియస్లీ ఉంటుందండి, మెగాస్టార్ అండి.
ఓకే.
సో
సో ఆయనతో కలిసారా ఈ ప్రీ ప్రొడక్షన్లో కానీ?
లేదు లేదు, నేను కలవలేదు ఇంకా, అసలు లేదు లేదు, సార్ని ఎప్పుడు కలవలేదు నేను.
అది ఓకే. ఎప్పటి నుంచి ఉండొచ్చు షూట్?
ఆయన మెసేజ్ ఒకటి పెట్టారు, అది చదివాను ఈరోజు, బాగుంది,
ఓకే. ఏమని పెట్టారు?
హ్యాపీ మెసేజ్, కంగ్రాచులేషన్స్ అని చిన్న.
ఓకే. ఎనీవేస్ కంగ్రాచులేషన్స్. మీరు అన్నట్టు 1 ఇయర్లో మళ్ళీ ఈ స్క్రిప్ట్ ఇదంతా కుదిరి మిరాయి 2తో వచ్చేయాలి. ఈ లోపు మీరు అన్నట్టు డిఓపిగా చిరంజీవి గారి సినిమాతో మళ్ళీ దాంతో వచ్చేయాలి.
<laughs> Thank you అండి, Thank you అండి, thank you so much.
కంగ్రాచులేషన్స్.